Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ సనాతన సంస్కృతి వేదికకు స్వాగతం. లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి మనం భారతీయ సంస్కృతిలో ఉన్న మన పెద్దవాళ్ళు చెప్పిన అనేక రకాలైనటువంటి గొప్ప గొప్ప అంశాలను తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ అమావాస్యని గురించి కొంత ఇన్ఫర్మేషన్ని వారిని అడిగి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా వీడియోని చూస్తూ లైక్ చేస్తూ అలాగే మన ధర్మాన్ని పాటించి దాన్ని అనుసరించి మంచి ఫలితాలు పొందుతూ ముందు తరాల వారికి తీసుకువెళ్ళాల్సిన కనీస బాధ్యత మనకే ఉంది. అలాగే అది మన పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పటానికి మనం ముందుకి అడుగు వేయాలి. ఇదే సమయం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
అమావాస్య మంచి రోజు కాదంటారు. అలాగే అమావాస్య రోజు అసలు ఏ పని చేయకూడదు. ఫస్ట్ క్యాలెండర్ చూడంగానే అమావాస్య ఎప్పుడు వచ్చిందని రౌండ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు ఆ నెల ప్రారంభం అయిన తర్వాత.
అవును,
ఈ అమావాస్యని గురించి ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నల్లో ఉన్న నిజాలు ఏంటి ఒక్కసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. విశ్వవ్యాప్త ctv వీక్షకులకు, అభిమానులకు, అట్లాగే ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా భారతీయ సనాతన సంస్కృతి వైభవ వేదిక మన సనాతన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం అండి. మీ అందరి ప్రోత్సాహంతో ముందుకు నడుస్తున్న మన ఛానల్ని మరింతగా ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ, మన సనాతన సంస్కృతి వేదికలో ఒక విచిత్రమైన ప్రశ్న, అమావాస్య మంచి రోజు కాదా? ఆ రోజు ఎందుకు పనులు ప్రారంభించరు? క్యాలెండర్ చూడగానే అమావాస్య ఎప్పుడు పడిందో చూడు అని అనుకుని కట్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది తరతరాలుగా ఏర్పడిపోయినటువంటి ఒక నమ్మకం. కాకపోతే ఇందులో కొంత నిజం కూడా లేకపోలేదు. ఎందుకు అంటే అమావాస్య బ్లాక్ డే, చీకటి రోజు. అందువల్ల ఆ రోజు సహజంగానే చీకటి శక్తులు విజృంభిస్తాయి. చీకటి శక్తుల బలం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే తాంత్రిక సాధనలు చేసేవారికి అమావాస్య చాలా గొప్ప రోజు. ఆ రోజు వాళ్ళకి మంచి పట్టుగా వాళ్ళు అనుకున్న సాధనలో ముందుకు వెళ్ళేటటువంటి రోజు. అప్పుడు మంచిదని చెప్తామా, చెడ్డదని చెప్తామా? తాంత్రిక సాధన వేరు, క్షుద్ర సాధన వేరు కదా.
వాళ్ళకి సంబంధించి అది మంచి రోజు అవుతుంది.
అంతే. ఇప్పుడు మనం చేసే విధానాన్ని, చేసే పనిని బట్టి మన తాలూకా పద్ధతులన్నీ కూడా నిర్ణయించబడతాయండి. మనం చేసే పనులు మంచి పనులైతే ప్రకాశవంతమైనటువంటి మార్గంలో మనం వెళ్ళాలి అనుకునే పద్ధతిలో ముహూర్త నిర్ణయం జరుగుతుంది.
లేదు మనం చేసేది చీకటి సాధన అనుకుంటే దానికి సంబంధించిన అత్యున్నతమైనటువంటి రోజు అమావాస్య కాబట్టి ఆ రోజు సాగుతుంది. కొన్ని తాంత్రిక దేవతలని అంటే తంత్రదేవతలని, కొన్ని రకాలైనటువంటి శత్రు సంహారక తామసిక దేవతలని ఆరాధన చేసేవాళ్ళు, ఉపాసన చేసేవాళ్ళు, భైరవ సాధన చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది అమావాస్యను అత్యంత పర్వదినంగా భావిస్తారు. త్రిపుర సుందరి ఉపాసకులు, త్రిపుర సుందరి కులస్తులు, తర్వాత ఇటువంటి వాళ్ళందరూ కూడా పౌర్ణమిని మంచి రోజుగా భావిస్తారు.
ఇస్తారు. అవును.
కొంతమంది ఏమంటారు, పౌర్ణమి నాడు అమావాస్య నాడు వదిలేసి మిగతా రోజులన్నీ చూసుకోమంటారు. ఇట్లాగా అనేక అనేక అభిమతాలు ముందుకు మనిషిని ముందుకి వెనక్కి గుంజుతూ ఉన్నటువంటి ఈ విషయం ఇది. అయితే ఒకటి, 10 కాలాల పాటు సుఖ సౌఖ్యాలతో ఉండవలసినటువంటి వివాహాది శుభకార్యాలకి అమావాస్య చూడరు, అంటే నిషిద్ధ దినం, పనికిరాదు అంటారు. అలాగే కొన్ని జీవిత పర్యంతము మన వెంట ఉండేటటువంటి కొన్ని రకాల విద్యల్ని సాధించుకోవడానికి అమావాస్య చాలా మంచి రోజు. క్షుద్ర తంత్రాలు చేసే వాళ్ళకి అది పర్వదినం. కనుక ఆ రోజు ఏ పని మొదలు పెట్టకూడదు. ఎందుకు అంటే మనం చీకటిని చెడుగా భావిస్తాం కాబట్టి, చీకటిలో సైతాన్ ఉంటుందని నమ్ముతాం కాబట్టి, చీకటిలో ఏ రకమైన పాజిటివిటీ ఉండదు, చీకటిలో తప్పు ఉంటుంది, చీకటిలో రహస్యం ఉంటుంది, చీకటిలో మనకే తెలియని ఒక అతీత శక్తి దాగుంది అని మనం నమ్ముతాం కాబట్టి మనం వీటిని అమావాస్యని ఆ రోజు ఏ పని ప్రారంభించద్దు అని అనుకుంటాం. అయితే ఇందులో మరొక చిన్న మతాంతరం అంటే అభ్యంతరకరమైనటువంటి వాదన ఉంది. ఏంటి అని అంటే, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉండే రోజులు చీకటి పడుతూ చీకటి పడుతూ చీకటి దట్టమవుతుంది అమావాస్య నాటికి. కానీ అమావాస్య నాడు ఏదైనా పని మొదలు పెడితే అక్కడ నుంచి కొద్ది కొద్దిగా వెలుగు మొదలై ఫుల్ మూన్ వైపుకి దారితీస్తుంది.
పౌర్ణమి.
పౌర్ణమి వైపుకి అంటే పూర్తి వెలుగు వైపుకి, వెలుగుదారి వైపుకి ప్రయాణం సాగుతుంది. కనుక మన దేశంలో కూడా కొన్ని ప్రాంతాలు, కొన్ని రాష్ట్రాల వారీగా, కొన్ని ప్రాంతాల వారీగా ఉన్నవాళ్ళు ఆ అమావాస్య మంచి రోజు అని చెప్పి ఆ రోజు కొన్ని పనులు కూడా మొదలు పెడుతూ ఉంటారు.
అవును.
అందువల్ల మనది పెద్ద దేశం కావడం వల్ల అనేక రకాల అభిప్రాయాలు, అనేక రకాల మతాలు, అభిమతాలు, అనేక రకాలైనటువంటి అనుసరించే సంప్రదాయాలు చాలా ఉన్నప్పటికీ మనం తీసుకోవలసింది ఏ ప్రాంతాల ఉన్నాం అనే దాన్ని బట్టి. ఇప్పుడు మనం గోదావరి తీరంలో, అంటే గోదావరి, గంగా ఇవన్నీ పవిత్ర నదులు ఉన్నాయి కదా, ఇందులో గోదావరి తీరంలో మనం జీవిస్తున్నాం కాబట్టి, పరివాహక ప్రాంతాల్లో జీవిస్తున్నాం కనుక మనం తీసుకోవలసినటువంటిది ఏమిటి అని అంటే, చీకటిలో మనకే తెలియనటువంటి ఒక భయం దాగుంది, ఒక చెడు శక్తులు దాగుంటాయి, చీకటి శక్తులు దాగుంటాయి, అట్లాగే క్షుద్రతంత్రాలు దాగుంటాయి, మనిషిలో అబద్ధం అనేది దాగుంటుంది, మనిషిలో మనకి కనపడని రెండో ముఖం చీకటిలో ఉంటుంది. చీకటి శక్తులకు అనేక అనేక చీకటి శక్తులకు అమావాస్య నిలయం కాబట్టి ఏ రకమైనటువంటి మంచి విషయాలకి అది ప్రారంభం కాకూడదు. అమావాస్యని మనం దాటించి ఈ దేశకాలమాన పరిస్థితిని బట్టి, ఇక్కడ మనం నివసిస్తున్న పరిస్థితిని బట్టి, కృష్ణా గోదావరి ఈ ప్రాంతాల్లో మనం నివసిస్తున్నాం కదా, అందుకని కనుక ఈ విధంగా మనం చూసుకుని పౌర్ణమి నాడు మొదలు పెట్టాలా అని కాదు.
కాబట్టి
కాకపోతే శ్రీలక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన శుక్లపక్షంలో చక్కటి చంద్రకళలు వెలుగొందే సమయంలో పని మొదలు పెడితే పని జయం కలుగుతుంది అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది.
ఓకే.
కనుక ఈ విధంగా చూసుకొని మంచి నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తూ మన హిందూ సనాతన ధర్మాన్ని సంరక్షించవలసిందిగా మరోసారి మరోసారి మిమ్మల్ని కోరుకుంటూ మన వీడియోని చూస్తూనే లైక్ చేస్తారని ఆశిస్తూ మరొక మంచి అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలిసే వరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై భారత సనాతన సంస్కృతి, జై హింద్.
అంటే అమావాస్య రోజు మనం చేసే పనులు మంచిదా కాదా అనేది మనం తలపెట్టిన కార్యాన్ని బట్టి ఉంటుంది.
ఉంటుంది.
ఓకే అమ్మా, thank you so much. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక సంస్కృతికి సంబంధించిన విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ అలాగే గౌరవిద్దాం. ధర్మో రక్షతి రక్షితః.